హాయ్, హలో, నమస్తే. Welcome to Cyber City Developers Real Estate Guru. సహ సమర్పణ Radhe Sky, Pratyusha the Majestic Villas, Sri Srinivasa Infra, Reg TV, TS News Digital, regnews.in. మరి లేట్ చేయకుండా ఈ రోజు ప్రోగ్రాంలోకి ఎంట్రీ పోదామా? హైదరాబాద్లో IT ఉద్యోగులతో పాటు ఇతర రంగాల్లో పనిచేసే వారు కూడా కోకాపేట్లో 2 బెడ్రూమ్ ఫ్లాట్లను ఎంచుకోవడానికి అవకాశం ఉందని మీకు తెలుసా? పైగా ఔటర్ రింగ్ రోడ్ 1వ నెంబర్ ఎగ్జిట్ కి ఒకే ఒక్క నిమిషం దూరంలో నియోపోలిస్ కు వెళ్లే దారిలోనే కోకాపేట్ సర్వీస్ రోడ్డు పక్కనే నిర్మాణ పనులు జోరుగా జరుగుతున్న ప్రాజెక్టే సైబర్ సిటీ వెస్ట్ బ్రూక్. సుమారు 7.8 ఎకరాల్లో G+35 అంతస్తుల ఎత్తులో నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టులో ప్రస్తుతం 2 బెడ్రూమ్ ఫ్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. సాధారణంగా కోకాపేట్ నియోపోలిస్లో స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకోవాలంటే అక్కడ లభించే స్కై స్క్రేపర్లలో 4 నుంచి 10,000 చదరపు అడుగుల్లో ఫ్లాట్లు లభిస్తాయని చాలా మంది భావిస్తారు. కానీ అదంతా ఒట్టి అపోహేనని అధిక శాతం మందికి తెలుసు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నుంచి మహా అయితే 5 అంటే 5 నిమిషాల్లో చేరుకునేంత సమీపంలో Cyber City Developers Cyber City West Brook అనే ప్రాజెక్ట్ను నిర్మిస్తోంది. వెస్ట్ బ్రూక్ పక్కనే IT కంపెనీలు ఉండటంతో వాక్ టు వర్క్ కాన్సెప్ట్ ను కోరుకునే వారి కోసం ఇందులో 2 బెడ్రూమ్ ఫ్లాట్స్ 1075 నుంచి 1210 చదరపు అడుగుల్లో అందుబాటు ధరల్లో ఉన్నాయి. కోకాపేటలోని వివిధ IT కంపెనీల్లో నెలకు ₹1,00,000 లోపు జీవితం ఉన్న సాఫ్ట్వేర్ ఉద్యోగులకు గాని, కొత్తగా పెళ్లైన వారికైనా, పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు ఉన్న ఒక చిన్న కుటుంబానికైనా సైబర్ సిటీ వెస్ట్ బ్రూక్ ఇట్టే నచ్చుతుంది.
హైదరాబాదులో ఐజీబీసీ గ్రీన్ బిల్డింగ్ నామ్స్ ప్రకారం లగ్జరీ ప్రాజెక్టులను నిర్మించే అతి కొద్ది సంస్థల్లో ప్రముఖంగా నిలుస్తుంది సైబర్ సిటీ డెవలపర్స్. ఈ సంస్థ తాజాగా కోకాపేట్ సర్వీస్ రోడ్డు పక్కనే నియోపోలిస్ కి కూతవేటు దూరంలో వెస్ట్ బ్రూక్ ప్రాజెక్టుని డిజైన్ చేసింది. సుమారు 7.8 ఎకరాల్లో 82% ఓపెన్ స్పేస్తో G+35 అంతస్తుల ఎత్తులో 3 టవర్లను నిర్మిస్తోంది. దేశంలోనే పేరెన్నికగల ఆర్కిటెక్ట్ అయిన హఫీజ్ కాంట్రాక్టర్ వెస్ట్ బ్రూక్ ని అత్యద్భుతంగా డిజైన్ చేశారు. కోకాపేట్ లేక్ పక్కనే ఉండడంతో ప్రకృతి ఒడిలో లగ్జరీ లివింగ్ ఎక్స్పీరియన్స్ కోరుకునే వారికి ఈ ప్రాజెక్ట్ పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది. IT కంపెనీలకు చేరువలో హాయిగొలిపే వాతావరణంలో ప్రశాంతంగా జీవనాన్ని కొనసాగించాలి అని కోరుకునే వారికి పక్కాగా ఇది సూట్ అవుతుంది. కోకాపేట్లోని నియోపోలిస్ కి చేరువలో జస్ట్ సర్వీస్ రోడ్డు పక్కనే జోరుగా నిర్మితమవుతున్న సైబర్ సిటీ వెస్ట్ బ్రూక్ ప్రాజెక్టుకి అటు ఇటుగా పేరెన్నికగల పలు IT కంపెనీలున్నాయి. కోకాపేట్ ఏరియా జీసీసీలకి హబ్గా మారుతోంది. కోకాపేట్తో పాటు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కలిపి ప్రస్తుతం 30 మిలియన్ ఎస్ఎఫ్టీల్లో IT సముదాయాల నిర్మాణం జరుగుతోంది. సుమారు 14 మిలియన్ ఎస్ఎఫ్టీ ఆఫీస్ స్పేస్ ని వివిధ గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఎందుకంటే రాయదుర్గంలో ఆఫీస్ స్పేస్ లీజింగ్ కోసం ఎస్ఎఫ్టీకి 110 రూపాయల దాకా పెట్టాల్సి వస్తుంటే, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కోకాపేట్లో అయితే ఎస్ఎఫ్టీకి 50 నుంచి 70 రూపాయలకే ఆఫీస్ స్పేస్ లభిస్తోంది. అందుకే అధిక శాతం జీసీసీలు కోకాపేట్లో తమ ఆఫీసుల్ని ఏర్పాటు చేయడానికి ముందుకొస్తున్నాయి. పైగా సైబర్ సిటీ వెస్ట్ బ్రూక్ పక్కనే పలు IT సంస్థలు కూడా ఉన్నాయి. భవిష్యత్తులో అనేక కంపెనీలు ఇక్కడికొచ్చే అవకాశం ఉంది. ఇలాంటి అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుంటే 2 బెడ్రూమ్ ఫ్లాట్స్ కొనుక్కోవడానికి సైబర్ సిటీ వెస్ట్ బ్రూక్ ప్రాజెక్టును మించింది లేదు అని చెప్పొచ్చు. స్థిర నివాసానికైనా ఫ్యూచర్లో అద్దెల ద్వారా ఆదాయం కోసమైనా ఏమాత్రం లేట్ చేయకుండా సైబర్ సిటీ వెస్ట్ బ్రూక్ని వెంటనే ఎంచుకోండి.
మీకు హైదరాబాద్లో ఒక బెస్ట్ విల్లా ప్రాజెక్ట్లో నివసించాలని ఉందా? అయితే మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా కొల్లూరులో ప్రత్యూష డెవలపర్స్ నిర్మిస్తున్న the Majestic villas ప్రాజెక్ట్ను ఒక్కసారి విజిట్ చేయండి. ఈ ప్రాజెక్ట్ ప్రత్యేకతల్ని తెలుసుకుంటే మీరేమాత్రం ఆలస్యం చేయకుండా ఇందులో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటారనే విషయంలో ఎలాంటి సందేహం లేదు.
మోకిలా మెయిన్ రోడ్ మీద కంట్రీ సైడ్ విల్లాస్ అనే అధిక విస్తీర్ణం గల లగ్జరీ విల్లాల ప్రాజెక్టును విజయవంతంగా హ్యాండ్ ఓవర్ చేసిన అనుభవంతో తాజాగా రూపొందిస్తున్న ఓ బ్యూటిఫుల్ లగ్జరీ విల్లా గేటెడ్ కమ్యూనిటీయే the Majestic villas. HMDA TG RERA అనుమతి గల ఈ ప్రాజెక్ట్ విశేషాల్ని ఒక్కసారి చూస్తే మీరేమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ప్రాజెక్టులో స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటారనే విషయంలో ఎలాంటి సందేహం లేదు.
The Majestic Villas project speciality ఏమిటో తెలుసా? గండిపేట్కి చేరువగా ఉంది ఇది. అలాగే కొల్లూరు గేటు నుంచి మోకిలా, శంకర్పల్లి రోడ్డు మీదుగా వెళితే 1.75 కిలోమీటర్ల దూరంలోనే ఈ హై ఎండ్ ప్రాజెక్టుని డెవలప్ చేస్తున్నారు. ఔటర్ రింగ్ రోడ్డు మీద నుంచి కొల్లూరు ఎగ్జిట్ 2 వద్ద దిగితే అక్కడి నుంచి సుమారు 3.25 కిలోమీటర్స్లో ఈ ప్రాజెక్టుకి చేరుకోవచ్చు. ప్రపోజ్డ్ 100 ఫీట్ రోడ్డు మీదే ఈ విల్లా ప్రాజెక్టుని సంస్థ డెవలప్ చేస్తోంది. మరొక వైపు 40 అడుగుల రోడ్డు మీద ఎలివేటెడ్ లొకేషన్లో ఉంటుంది. మొత్తానికి ప్రతిపాదిత కొల్లూరు ఎస్ఈజెడ్కి సమీపంలో the Majestic విల్లాస్ని ప్రత్యూష డెవలపర్స్ అభివృద్ధి చేస్తోంది. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కోకాపేట్ల నుంచి ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు సర్వీస్ రోడ్డు మీదుగా కూడా ఈ ప్రాజెక్టుకి చేరుకోవచ్చు.
గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో పనిచేసే సాఫ్ట్వేర్ ఉద్యోగులు కొల్లూరు నుంచి సులువుగా రాకపోకలు సాగించొచ్చు. అంతెందుకు, సాఫ్ట్వేర్ ఉద్యోగులు, ఫైనాన్షియల్ సెక్టర్లో పనిచేసే ఉద్యోగులు ఎంచక్కా సైకిల్ ట్రాక్ మీదుగా రోజు తమ ఆఫీసులకు చేరుకోవచ్చు. ఇక్కడ నుంచి శంషాబాద్ విమానాశ్రయం అయినా, నగరంలోని ఏ ఇతర ప్రాంతమైనా ఔటర్ రింగ్ రోడ్ మీదుగా సులువుగా రాకపోకలు సాగించవచ్చు. కొల్లూరు ప్రత్యేకత ఏంటంటే ఈ ప్రాంతం కాలుష్యరహితంగా ఉంటుంది. భూగర్భ జలాలకు కొదవే ఉండదు. కాబట్టి ప్రశాంతంగా నివసించాలని కోరుకునే వారికి ఈ లిమిటెడ్ ఎడిషన్ విల్లాస్ మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు.
హైదరాబాద్ నిర్మాణ రంగంలో 3 దశాబ్దాల అనుభవం గల గౌతమి డెవలపర్స్ సంస్థ అనేక అపార్ట్మెంట్లు, గేటెడ్ కమ్యూనిటీలు, విల్లా కమ్యూనిటీస్ని విజయవంతంగా కొనుగోలుదారులకు అప్పగించింది. ఈ సంస్థ తాజాగా ప్రత్యూష డెవలపర్స్ పేరు మీద 7.1 ఎకరాల్లో 45 లిమిటెడ్ ఎడిషన్ విల్లాలను నిర్మిస్తోంది. ఒక్కో విల్లా ప్లాట్ సైజ్ 477 నుంచి 524 గజాల్లో ఉండగా, బిల్టప్ ఏరియా విషయానికొస్తే 6,700 నుంచి 6,900 చదరపు అడుగుల్లో నిర్మిస్తున్నారు. ఇప్పటికే కొన్ని విల్లాలకు సంబంధించిన స్లాబ్ల పని ఆరంభమైంది. ఈ ప్రాజెక్టుని 2026 డిసెంబర్ లోపు హ్యాండోవర్ చేయడానికి సంస్థ ప్లాన్ చేస్తోంది. The Majestic luxury villas USP గురించి ఎంత చెప్పినా తక్కువే. కొల్లూరులో ఇదొక బెస్ట్ విల్లా ప్రాజెక్టుగా ప్రత్యూష డెవలపర్స్ డిజైన్ చేసింది.
ల్యాండ్ స్కేపింగ్ కూడా ఎంతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. విల్లా ఫ్లోర్ హైట్ని 12 ఫీట్, ప్రతి మెయిన్ డోర్ 8 ఫీట్ ఎత్తులో ప్లాన్ చేశారు. దీనివల్ల ఇందులో ఫ్లాట్స్ కొన్న వారికి పాజిటివ్ అనుభూతి లభిస్తుంది. ఫ్లోరింగ్ కోసం మార్బుల్ వినియోగిస్తున్నారు. ఒక యూనిక్ విషయం ఏంటంటే ఇవన్నీ కూడా 5 బెడ్రూమ్ విల్లాస్గా డెవలప్ చేస్తున్నారు. లిఫ్ట్కి ప్రొవిజన్ కల్పిస్తున్నారు. ఇందులో విల్లా కొంటే office room, home theatre, personal gym వంటివి ఏర్పాటు చేసుకోవచ్చు. మరొక ఆసక్తికరమైన అంశం ఏంటంటే కిచెన్ని 2 విభాగాలుగా చేసి వెట్ కిచెన్, డ్రై కిచెన్గా డిజైన్ చేశారు. సర్వెంట్ క్వార్టర్స్కి కూడా స్థానం కల్పించారు.
ఔటర్ రింగ్ రోడ్ పక్కనే IT హబ్కు అతి సమీపంలో ఓ మంచి రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ కోసం చూస్తున్నారా? అందుబాటు ధరలో ఇళ్లు కావాలనుకుంటున్నారా? అయితే మీరు హైదరాబాద్ సమీపంలో కొల్లూరులోని రాధే కన్స్ట్రక్షన్స్ వారి రాధే స్కై గురించి తెలుసుకోవాల్సిందే. గ్రేటర్ హైదరాబాద్ శివారులో వేగంగా అభివృద్ధి చెందుతున్న కొల్లూరులో రాధే గ్రూప్ సరికొత్త ప్రాజెక్ట్ రాధే స్కై. నాణ్యతలో ఎక్కడా రాజీ లేకుండా ప్రీమియం గేటెడ్ కమ్యూనిటీగా నిర్మించిన రాధే స్కై ప్రాజెక్టులో ఫ్లాట్ కొనేందుకు నగరవాసులే కాకుండా ఇతర రాష్ట్రాల వాళ్ళు ఆసక్తి చూపిస్తున్నారు.
కొల్లూరులో రాధే కన్స్ట్రక్షన్స్ వారి రాధే స్కై ప్రాజెక్ట్ 10 ఎకరాల్లో 7 టవర్లలో బెస్ట్ గ్రీనరీ ప్రాజెక్ట్. అత్యుత్తమ మౌలిక సదుపాయాలతో రాధే స్కై. ఒక్కో టవర్ 23 అంతస్తుల్లో నిర్మాణం. 7 టవర్లలో మొత్తం 1419 ఫ్లాట్స్. 1325 నుంచి 1350 ఎస్ఎఫ్టీలో 2 BHK flats, 1715 నుంచి 2300 ఎస్ఎఫ్టీలో 3 BHK flats. Radhe sky ప్రాజెక్టులో మొత్తం 80కి పైగా ఎమ్యూనిటీస్. రాధే స్కై ప్రాజెక్టులో 2 లక్షల ఎస్ఎఫ్టీలో క్లబ్ హౌస్. ఔటర్ రింగ్ రోడ్కు ఆనుకుని రాధే స్కై ప్రాజెక్ట్. సిటీలోని అన్ని ప్రాంతాలకు చక్కని రోడ్ కనెక్టివిటీ.
సిటీకి అత్యంత చేరువలో వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో అత్యంత సుందరంగా ముస్తాబైంది రాధే స్కై ప్రాజెక్ట్. కొల్లూరుకే ల్యాండ్ మార్క్ ప్రాజెక్ట్గా డెవలప్ అవుతున్న ఈ ప్రాజెక్ట్లో ఫ్లాట్స్కు ప్రస్తుతం భారీ డిమాండ్ ఉంది.
ఓఆర్ఆర్ కు పక్కన కోకాపేట్ కు అత్యంత సమీపంలో ప్రాపర్టీ కొనుగోలు చేసే వారికి రాధే sky residential project best option అని చెప్పొచ్చు. అన్ని హంగులతో డెవలప్ అవుతున్న లగ్జరీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ రాధే స్కైలో ప్రాపర్టీ కొనుగోలు చేస్తే రాబోయే రోజుల్లో మంచి అప్రిసియేషన్ లభించే అవకాశం ఉంది. ప్రశాంతమైన వాతావరణంలో నివాసం ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరూ ముందుగా చూసేది రాధే కన్స్ట్రక్షన్స్ నిర్మాణాల వైపే. ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ డెవలప్మెంట్లో చక్కని అనుభవం ఉన్న ఈ సంస్థ ఎన్నో ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేసి కస్టమర్లచే శభాష్ అనిపించుకుంది. తాజాగా ల్యాండ్ మార్క్ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్గా రాధే స్కైను సంస్థ చేపట్టింది. ఓఆర్ఆర్ కు ఆనుకొని కోకాపేట్కు అత్యంత చేరువలో 10 ఎకరాల విస్తీర్ణంలో 7 టవర్లలో ఈ ప్రాజెక్ట్ను బెస్ట్ గ్రీనరీ ప్రాజెక్ట్గా డెవలప్ చేస్తున్నారు. ఎక్సలెంట్ కనెక్టివిటీ ఉన్న కొల్లూరులో బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో డెవలప్ అవుతున్న ఈ ప్రాజెక్ట్ను ప్రెస్టీజియస్గా చేపట్టినట్లు రాధే కన్స్ట్రక్షన్స్ అంటుంది.
రాధే స్కై ప్రాజెక్టులో ఒక్కో టవర్ను 23 అంతస్తులో డెవలప్ చేస్తున్నారు. మొత్తం 7 టవర్లలో 1419 ఫ్లాట్స్ ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. 2 BHKలో 1325 SFT నుంచి 1350 SFT విస్తీర్ణంలో ఫ్లాట్స్ అందుబాటులో ఉన్నాయి. 3 BHKలో 1715 నుంచి 2300 SFT విస్తీర్ణంలో ప్రాపర్టీలు అందుబాటులో ఉన్నాయి. ఇక 3.5 BHKలో 2595 నుంచి 2610 SFTలో ఫ్లాట్లను సిద్ధం చేస్తున్నారు. ఈ రెసిడెన్షియల్ ప్రాజెక్టులో పార్కింగ్ సమస్యలు తలెత్తకుండా ప్రతి టవర్లోనూ 5 సెల్లార్స్ను నిర్మిస్తున్నారు. ఇక రాధే స్కై ప్రాజెక్టులో గ్రీనరీతో పాటు 80కి పైగా ఎమ్యూనిటీస్ ను రాధే కన్స్ట్రక్షన్స్ అందిస్తుంది. మొత్తం ఎమ్యూనిటీస్ లో 30కి పైగా క్లబ్ హౌస్ ఎమ్యూనిటీస్, 30కి పైగా అవుట్డోర్ ఎమ్యూనిటీస్, 20కి పైగా స్టిల్ట్ ఎమ్యూనిటీస్ ను సంస్థ అందిస్తుంది. 2 లక్షల SFTలో క్లబ్ హౌస్ ఈ ప్రాజెక్టుకు హైలైట్ గా చెప్పొచ్చు. Tennis court, basketball court, outdoor table tennis, cricket practice court, outdoor gym, cycle track తో పాటు jogging track, children's play area, co working space తదితర ఎమ్యూనిటీస్ ను వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో డెవలప్ చేస్తున్నారు. ఇక క్లబ్ హౌస్ లో 150 సీటింగ్ సామర్థ్యంతో మల్టీపర్పస్ హాల్, 600 కెపాసిటీతో banquet lawn, business lounge, conference hall, reading lounge, roof top swimming pool, indoor games, double height preview theatre తదితర సౌకర్యాలున్నాయి.
రాధే స్కై ప్రాజెక్ట్ వ్యయం విషయంలో రాజీ పడకుండా కస్టమర్లకు కావాల్సిన వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ను రాధే కన్స్ట్రక్షన్స్ అందిస్తోంది. నిర్మాణ నాణ్యతలో ఎక్కడ రాజీ పడకుండా ప్రతి దశలో ప్రాజెక్ట్ పనులను సంస్థ చైర్మన్, డైరెక్టర్లంతా పర్యవేక్షిస్తున్నారు. ప్రాజెక్ట్ ప్రారంభంలో హామీ ఇచ్చిన ఎమ్యూనిటీస్కు అదనంగా మరిన్ని సదుపాయాలను అందిస్తూ కస్టమర్ల మన్ననల్ని పొందుతోంది. ప్రశాంతమైన వాతావరణంలో నివాసం ఉండాలని కోరుకునే వారికి రాధే స్కై ప్రాజెక్ట్ ఎంతో బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు.
రాధే గ్రూప్ చేపట్టిన ఈ ప్రెస్టీజియస్ ప్రాజెక్టు నుంచి సిటీలోని అన్ని ప్రాంతాలకు చక్కని కనెక్టివిటీ ఉంది. ఓఆర్ఆర్ ఫేసింగ్తో డెవలప్ అవుతున్న రాధే స్కై ప్రాజెక్టు నుంచి అతి తక్కువ సమయంలోనే శంషాబాద్ ఎయిర్పోర్ట్కు అరగంటలో చేరుకోవచ్చు. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్తో పాటు జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ కు 25 నుంచి 30 నిమిషాల్లోనే ఈ ప్రాజెక్టు నుంచి చేరుకోవచ్చు. అలాగే ఈ ప్రాజెక్టుకు సమీపంలో అంతర్జాతీయ విద్యా సంస్థలు, పలు కార్పొరేట్ ఆసుపత్రులు, షాపింగ్ మాల్స్ ఉన్నాయి. చక్కటి నివాసయోగ్యమైన ఈ ప్రాజెక్టును ఇన్వెస్ట్మెంట్ పరంగానూ చక్కని ఆప్షన్ గా ఎంచుకోవచ్చు.
పక్కనే ఔటర్ రింగ్ రోడ్, కూతవేటు దూరంలో IT corridor, కాస్త దూరంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఓ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఇంతకంటే ఏం కావాలి చెప్పండి? ఎస్, హైదరాబాద్ నగర శివారులోని రాజేంద్ర నగర్ శరవేగంగా అభివృద్ధి చెందుతోంది. భాగ్యనగరానికి దక్షిణాన ఉన్న రాజేంద్ర నగర్లో భారీ నివాస ప్రాజెక్టులకు నెలవు కాబోతోంది. రాజేంద్ర నగర్ పరిధిలో హెచ్ఎండిఏ అభివృద్ధి చేసి వేలం వేసిన 100 ఎకరాల వెంచర్తో పాటు పరిసరాల్లోని వందల ఎకరాల్లో భారీ నివాస నిర్మాణ ప్రాజెక్టులు వస్తున్నాయి. దీంతో భవిష్యత్తులో రాజేంద్ర నగర్ హైదరాబాద్లో కీలక రెసిడెన్షియల్ హబ్ కాబోతోందని రియల్ రంగ నిపుణులు అంచనా వేస్తున్నారు.
హైదరాబాద్లో రెసిడెన్షియల్ హబ్గా రాజేంద్రనగర్ 4-5 ఏళ్లలో మారిపోనున్న రాజేంద్రనగర్ రూపురేఖలు. నివాస వాణిజ్య నిర్మాణాలకు కేంద్రం కానున్న రాజేంద్రనగర్. రాజేంద్రనగర్ ఓవైపు ఓఆర్ఆర్, మరోవైపు ఎయిర్పోర్ట్. రాజేంద్రనగర్లో అందుబాటు ధరల్లో గృహాలు. గ్రేటర్ హైదరాబాద్తో పాటు శివారు ప్రాంతాలన్నీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. ఇప్పటికే మౌలిక వసతుల పరంగా కనీ విని ఎరుగని రీతిలో డెవలప్ అయిన గ్రేటర్ సిటీ శివారు ప్రాంతాలకు సైతం విస్తరిస్తోంది. ఈ క్రమంలో తెలంగాణ ప్రభుత్వం పక్కా ప్రణాళికతో భాగ్యనగరం చుట్టూ అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి సారించింది. ఈ సందర్భంగా రాజేంద్రనగర్ గురించి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఔటర్ రింగ్ రోడ్డు పక్కనే ఉండే రాజేంద్ర నగర్ అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతోంది. IT corridor నెలవయున్న గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ నుంచి రాజేంద్ర నగర్ కేవలం 10 కిలోమీటర్ల దూరం మాత్రమే. ఇక రాజేంద్ర నగర్ నుంచి శంషాబాద్ కు 11 కిలోమీటర్లు, శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం 18 కిలోమీటర్ల దూరం ఉంటుంది. రాజేంద్ర నగర్ నుంచి కేవలం 15 నిమిషాల్లో ఎయిర్పోర్ట్ కు చేరుకోవచ్చు. రాజేంద్ర నగర్లో ప్రఖ్యాత అగ్రికల్చర్ యూనివర్సిటీ ఉంది. రాజేంద్ర నగర్ నుంచి అటు సిటీలోకి వెళ్లాలన్నా 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న పీవీ ఎక్స్ప్రెస్ వే నుంచి బెస్ట్ కనెక్టివిటీ అందుబాటులో ఉంది. ఇక రాజేంద్ర నగర్లోని బుద్వేల్ హెచ్ఎండిఏ లేఅవుట్ నుంచి కేవలం 10 నిమిషాల్లో రైల్వే స్టేషన్కు వెళ్లిపోవచ్చు.
రాజేంద్ర నగర్ కు ఒకవైపు హిమాయత్ సాగర్ వ్యూ కనిపిస్తుండగా మరోవైపు శంషాబాద్ ఎయిర్పోర్ట్, ఇంకోవైపు IT hub ఉంటాయి. రాజేంద్ర నగర్ నుంచి హిమాయత్ సాగర్ జలాశయానికి కేవలం 8 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. రాజేంద్ర నగర్ కు 2 కిలోమీటర్ల డిస్టెన్స్ లో స్కూల్స్, కాలేజీలు, ఇంజనీరింగ్ కళాశాలలు ఉన్నాయి. ఇక రాజేంద్ర నగర్ కు 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న అత్తాపూర్లో ఆసుపత్రులు, షాపింగ్ మాల్స్ అందుబాటులో ఉన్నాయి. మల్టీప్లెక్స్ థియేటర్స్, ఎంటర్టైన్మెంట్ జోన్స్ రాజేంద్ర నగర్ కు సమీపంలోనే ఉన్నాయి.
రోడ్డు కనెక్టివిటీ మెరుగ్గా ఉండటంతో బస్సు సౌకర్యం ఉంది. రాజేంద్ర నగర్లోని బుద్వేల్ పక్కన ఉన్న కొత్వాల్గూడలో ఎకో పార్క్ ను అభివృద్ధి చేస్తోంది తెలంగాణ ప్రభుత్వం. ఇక రాజేంద్ర నగర్ కు 10 నుంచి 20 కిలోమీటర్ల పరిధిలో ఉపాధి, విద్య, ఉద్యోగ అవకాశాలు ఉండటంతో మధ్యతరగతి వారికి నివాస ప్రాంతంగా విరాజిల్లుతోంది.
రాజేందర్ నగర్లో దిగ్గజ నిర్మాణ సంస్థలు భారీ నివాస, వాణిజ్య ప్రాజెక్టులు చేపట్టాయి. ఇప్పటికే ఇక్కడ పలు నిర్మాణ సంస్థలు అపార్ట్మెంట్స్, విల్లాలు నిర్మిస్తుండగా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ధర 80 లక్షల నుంచి మొదలవుతోంది. ఇక్కడ ప్రాజెక్టును బట్టి చదరపు అడుగు 6,000 రూపాయల నుంచి 9,000 రూపాయల మధ్య ధరల రేంజ్ ఉంది. ఇండిపెండెంట్ ఇళ్ల నిర్మాణం సైతం జరుగుతుండటంతో మధ్యతరగతి వారి చూపు బుద్వేల్ వైపు మళ్లుతోంది. IT హబ్తో పాటు మాదాపూర్, గచ్చిబౌలి, నానక్రామ్గూడ, మణికొండ తదితర ప్రాంతాల్లో గృహాలకు మంచి డిమాండ్ ఉండడంతో ధరలు చుక్కలనంటుతున్నాయి. దీంతో అందుబాటు ధరలో ఇల్లు కావాలనుకుంటున్న వారికి రాజేంద్ర నగర్ మంచి డెస్టినేషన్ అని రియాల్టీ రంగ నిపుణులు చెబుతున్నారు. వచ్చే 4-5 ఏళ్లలో కనీ విని ఎరుగని రీతిలో మారిపోనుందని అంచనా వేస్తున్నారు. ఇక విల్లాలు ప్రాజెక్ట్ విస్తీర్ణాన్ని బట్టి 2 కోట్ల నుంచి 8 కోట్ల రూపాయల వరకు ధరలున్నాయి. IT హబ్తో పోలిస్తే ఇక్కడ అందుబాటు ధరల్లో ఇల్లు లభిస్తుండటంతో సొంతింటి కోసం చాలా మంది రాజేంద్ర నగర్ వైపు చూస్తున్నారు.
హైదరాబాద్ నిర్మాణ రంగంలో 3 దశాబ్దాలను పూర్తి చేసుకుని 85కి పైగా ప్రాజెక్టులను చేపట్టి దాదాపు 10,000 మంది కస్టమర్లను సంపాదించుకొని ప్రస్తుతం వివిధ ప్రాజెక్టులను చేపట్టిన శాంతా శ్రీరామ్ కన్స్ట్రక్షన్స్ EDM Lingaiah గారి special interview real talks with King Johnson షోలో చూసేద్దాం.
హాయ్, హలో, నమస్తే, welcome to Reg Talks. ఈరోజు మనతో పాటు ఉన్నారు Shanta Sriram constructions executive director Lingaiah గారు. కన్స్ట్రక్షన్ ట్రెండ్స్కి సంబంధించిన అనేక విషయాలు, రియల్ ఎస్టేట్ మార్కెట్ కండిషన్స్, వాళ్ళ ప్రాజెక్ట్స్ ఎట్లా ప్లాన్ చేశారో అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే జాన్సన్ గారు.
1995 శాంతా శ్రీరామ్ కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ చేశారు. 30 ఇయర్స్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మీ సుదీర్ఘ ప్రయాణం గురించి అడిగితే మీరు ఏం చెప్తారు? మీ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి?
30 సంవత్సరాల నుండి కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో పనిచేస్తున్నాను నేను. ఒక ప్రాజెక్ట్ స్టార్టింగ్ నుంచి ఆ ప్రోడక్ట్ కంప్లీట్ చేసి కస్టమర్కి హ్యాండ్ ఓవర్ చేసేదాకా ప్రతి దాంట్లో కూడా నా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అంటే 30 సంవత్సరాల క్రితం కన్స్ట్రక్షన్ అంటే చిన్న చిన్న ప్రాజెక్టులు, ఒక 10 యూనిట్స్, 20 యూనిట్స్, ఎక్కువలో ఎక్కువ 50 యూనిట్స్ ప్రాజెక్ట్ అంటే చాలా పెద్ద ప్రాజెక్ట్స్. ఒక 50 మంది కస్టమర్లు అంటే చాలా పెద్ద వెంచర్ లాగా అనేది. ఈరోజు హైదరాబాద్ చాలా పెరిగింది. ఒక్కొక్క వెంచరు అంటే ఒక ప్రాజెక్ట్లో వచ్చేసి వేల యూనిట్స్ నివసించడానికి అన్ని సదుపాయాలతోటి పెద్ద పెద్ద ప్రాజెక్టులు హైదరాబాద్లో నడుస్తున్నాయి.
అవును సార్.
దాంతోపాటు ఈ 30 సంవత్సరాల్లో మా కంపెనీ కూడా మంచి గ్రోత్ వచ్చింది.
ఓ great sir.
చిన్న చిన్న ప్రాజెక్టుల నుంచి మేము కూడా ఈరోజు మల్టీ స్టోర్డ్, కమర్షియల్, రెసిడెన్షియల్, మల్టీప్లెక్స్లు కూడా కడుతున్నాము. ఈ ఫీల్డ్లో సాటిస్ఫై మంచి అనుభవం కూడా వచ్చింది మాకు. కస్టమర్కి ఏం రిక్వైర్మెంట్ కావాలి, వాళ్ళు ఏం చేస్తే సాటిస్ఫై అవుతారు, కస్టమర్ కంప్లైంట్స్ ఏంటి, వాటిని ఎలా అటెండ్ చేయాలి, వాళ్ళ కంప్లైంట్స్ని మనం ఎట్లా ఫుల్ఫిల్ చేసి సాటిస్ఫై చేయాలనేది నా ఈ ఎక్స్పీరియన్స్ బాగా పనికొచ్చిందండి. 30 సంవత్సరాలల్లో రకరకాల వ్యక్తులు, రకరకాల వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ హైదరాబాద్ వచ్చేసి మెట్రోపాలిటన్ సిటీ, అందరికి కూడా అవకాశాలు కల్పిస్తుంది. రియల్ ఎస్టేట్ మన గవర్నమెంట్కే కాకుండా మనకు చాలా మందికి ఉపాధి కల్పిస్తుంది. చాలా ఆనందంగా ఉన్నాం ఈ విషయంలో.
సార్, మీరు ఫస్ట్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎంత ఉండేది? అప్పుడు కన్స్ట్రక్షన్ పద్ధతి ఎలా ఉండేది సార్?
కన్స్ట్రక్షన్ కాస్ట్ వచ్చేసి 175 రూపీస్ నుంచి 200 రూపీస్ల అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కాస్ట్ పడేది. అప్రాక్సిమేట్లీ ల్యాండ్ కాస్ట్ కూడా వచ్చేసి స్క్వేర్ ఫీట్ బేసిస్ తీసుకుంటే, స్క్వేర్ యార్డ్ కన్వర్ట్ చేసుకుని స్క్వేర్ ఫీట్లో కన్వర్ట్ చేసి తీసుకుంటే మేబీ 100 నుంచి 200 లోపే ఉండేది. ప్రైమ్ లొకేషన్లో కూడా 400-500 rupees per square feet built up area sale ప్రైస్గా వచ్చేది. టెక్నాలజీ పెరిగింది. కాకుంటే అప్పుడు చిన్న చిన్న మనకు అపార్ట్మెంట్ అంటే ఒక 2 బెడ్రూమ్ వచ్చేసి 800, 900, 1000 స్క్వేర్ ఫీట్ బిలో ఉండేది. 3 bedroom 1200 to 1500 maximum ఉండేది. 5 లక్షల నుంచి 7 లక్షల లోపు అన్ని వసతులతోటి ఫ్లాట్ వచ్చేది. ఈరోజు ఆ పెట్టిన అమౌంట్ ఎమ్యూనిటీస్ కూడా సరిపోవడం లేదు. Just electricity, water, drainage, car parking వీటికి కూడా ఆ బడ్జెట్ సరిపోవట్లేదు.
Car parking.
అట్లే కాకుండా పబ్లిక్ కెపాసిటీ కూడా పెరిగింది, ఫైనాన్షియల్ కెపాసిటీ పెరిగి ఈరోజు మినిమం 2500 నుంచి 5000 square feet exclusive 10,000 square feet built up area luxury apartments కూడా కడుతున్నారు.
10, 12, 20 ఫ్లాట్లు స్టార్ట్ చేస్తారు. సో మీరు కొంచెం స్కేల్ అప్ అయినప్పుడు, అంటే 50 ఫ్లాట్లు, 100 ఫ్లాట్లు, 200 ఫ్లాట్లు కట్టినప్పుడు కన్స్ట్రక్షన్ పద్ధతి ఎలా ఉండేది సార్?
ఇంతకు మునుపు ఎక్కువగా మాన్యువల్ అంటే మ్యాన్ పవర్ మీద డిపెండ్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు మొత్తం మెషినరీ. ఇంత మునుపు ఒక కాంక్రీట్ స్లాబ్ వేయాలి అంటే దానికి మనం మెటీరియల్ అంతా కూడా ప్రొక్యూర్ చేసుకుని రోడ్లను బ్లాక్ చేసి పక్కనున్న నైబర్స్ తోటి పోలీస్ డిపార్ట్మెంట్, మున్సిపల్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ప్రెజర్ పెట్టేవాళ్ళు. మనం చేసే పని అందరికి డిస్టర్బ్ అవుతుంది కంప్లైంట్లని. ఈరోజు ఎక్విప్మెంట్స్ మొత్తం మెషినరీ, దాంతో కన్స్ట్రక్షన్ ఈజీ అయింది. రెడీమిక్స్ ప్లాంట్లు వచ్చినాయి, మైవాన్ కన్స్ట్రక్షన్ వచ్చింది, హై రైజ్ టవర్స్ కడుతున్నారు. సింగిల్ టేక్లో నీకు స్లాబు వాల్స్తో సహా మొత్తం కంప్లీట్ అయిపోతుంది. Just only paints, internal fittings పెట్టేస్తే సరిపోతుంది.
పెట్టేసి సరిపోతుంది.
ఇవాళ టెక్నాలజీ ఇంప్రూవ్ అయింది, మ్యాన్ పవర్ తక్కువగా యూస్ చేస్తున్నారు. కాకపోతే వాటి కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా బాగా పెరిగింది.
అమ్మకాలు పెంచుకునేందుకు రియల్ డెవలపర్స్ ఆఫర్స్ ప్రకటిస్తుంటారు. కొందరు ధర తగ్గిస్తే మరికొందరు మాడ్యులర్ కిచెన్స్ లేదా ఏసీ వంటి ఉపకరణాలు ఉచితంగా ఇస్తామని హామీ ఇస్తారు. అయితే ఇలాంటి ఉచిత హామీలు సైతం అమ్మకపు ఒప్పందంలో ఉండాల్సిందేనని నిపుణులు చెబుతున్నారు. అలా ఉంటేనే రెరా చట్టం పరిధిలోకి అవి వస్తాయని చెబుతున్నారు. ఇటీవల పూణేకు చెందిన ఓ కొనుగోలుదారు హింజేవాడిలో ఓ అపార్ట్మెంట్ కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా డెవలపర్ ఆయనకి మాడ్యులర్ కిచెన్, 3 ఏసీలు ఉచితంగా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అయితే ఈ యాడ్ ఆన్ ఫ్రీల గురించి రిజిస్టర్డ్ ఒప్పందంలో చేర్చబోనని, కేవలం ఈమెయిల్ ద్వారా ధృవీకరిస్తానని మాత్రమే డెవలపర్ పేర్కొన్నారు. ఒప్పందం ప్రామాణిక ఫార్మెట్ కారణంగా ఉచితాలను అందులో పేర్కొనలేము అని డెవలపర్ స్పష్టం చేశారు. దీంతో కొనుగోలుదారు గందరగోళానికి గురయ్యాడు. ఈమెయిల్ ద్వారా ఇచ్చిన హామీకి చట్టబద్ధత ఉంటుందా లేదా అని ఆలోచించారు. దీనిపై సోషల్ మీడియాలో పెద్ద చర్చ జరిగింది. ఒప్పందంలో వాగ్దానాలను పేర్కొనకపోతే గృహ కొనుగోలుదారు వాటికి సంబంధించిన పరిహారం పొందే అవకాశం ఉండదు అని పలువురు అభిప్రాయపడ్డారు. కొంతమంది వినియోగదారులు ఈమెయిల్ సరిపోతుందని పేర్కొన్నప్పటికీ మరికొందరు గృహ కొనుగోలుదారులు మాత్రం ఒప్పందంలో లేకుండా రెరా రక్షణ వర్తించదు అని స్పష్టం చేశారు. న్యాయ నిపుణుల అభిప్రాయం ప్రకారం Maharashtra real estate regulatory authority MahaRERA డెవలపర్లు, గృహ కొనుగోలుదారుల మధ్య ఒక నమూనా ఒప్పంద ఫార్మాట్ రూపొందించారు. అది నిర్ణీత ఫార్మాట్లో ఉన్నప్పటికీ డెవలపర్లు ఏవైనా ఉచిత సౌకర్యాలు వాగ్దానం చేస్తే మాత్రం వాటిని అనుబంధంలో పొందుపరచాలని సూచించారు. శాశ్వత అంతర్గత ఫిక్చర్లలో వార్డ్రోబ్లు, కిచెన్ క్యాబినెట్లు, వ్యానిటీ టాప్స్, అద్దాలు, బాత్ టబ్బులు, వాటర్ క్లోసెట్లు, షవర్ స్క్రీన్స్ మరియు బేసిన్లు మొదలైనవి అందులో పొందుపరచాలని మాత్రమే ఆధారపడకుండా గృహ కొనుగోలుదారులు, డెవలపర్లు వాగ్దానం చేసిన అన్ని ఫిక్చర్లు, ఫిట్టింగ్స్ మరియు సౌకర్యాలను ఒప్పందంలో స్పష్టంగా చేర్చారు అని నిర్ధారించుకోవాలి. డెవలపర్ ఈ వస్తువుల్ని డెలివరీ చేయడంలో విఫలమైతే ఇది రెరా కింద తగిన సహాయం పొందేందుకు వీలు కల్పిస్తుందని నిపుణులు పేర్కొంటున్నారు.
సో చూసారుగా, ఇది నాటి మన REAL ESTATE GURU episode. వచ్చే వారం మరో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. Until then, this is your Madhuri signing off. Bye.